Megastar Chiranjeevi young director cinema చేయడానికి సై అన్నారంటే ఆ కథలో ఎంత మ్యాటర్ ఉందో అని మెగా ఫ్యాన్స్ ఎగ్జైట్ అవుతున్నారు. అవును, బింబిసారతో సక్సెస్ అందుకున్న వశిష్ఠ రెండో సినిమానే చిరంజీవిని ఒప్పించాడు. అతను రాసుకున్న కథ, చెప్పిన విధానం, తీయాలనుకున్న ఆలోచన ఇదంతా చిరుని ఇంప్రెస్ చేశాయి. అలా రెండేళ్ల క్రితం విశ్వంభర సెట్స్ మీదకి వెళ్ళింది. యూవీ క్రియేషన్స్లో ఈ మూవీని రెండు వందల కోట్ల పైన బడ్జెట్తో ప్లాన్ చేశారు. అదేంటో సినిమా మొదలైన దగ్గర నుండి అనుకోని అవాంతరాలు వచ్చి పడ్డాయి. విశ్వంభర అసలైతే ఈ ఇయర్ సంక్రాంతికి రిలీజ్ కావాల్సింది. కానీ రామ్ చరణ్ గేమ్ చేంజర్ కోసం త్యాగం చేశారు. పోనీ సమ్మర్లో అయినా వస్తుంది అనుకుంటే గ్రాఫిక్స్ వర్క్ డిలే అంటున్నారు. విశ్వంభర రిలీజ్ ఇదిగో అదిగో అంటున్నారు తప్ప అసలు డేట్ చెప్పట్లేదు. ఇప్పటికే విశ్వంభర సినిమా మీద మెగా ఫ్యాన్స్ పెట్టుకున్న హోప్స్ సన్నగిల్లుతున్నాయి. విశ్వంభర అనౌన్స్మెంట్ రోజే ఇదో మహాద్భుతం అన్నట్టుగా గ్లింప్స్ ఇచ్చాడు వశిష్ఠ. అది చూసి ఆహా ఓహో అనుకుంటే సినిమాను మాత్రం ఇంకా ఇంకా లేట్ చేస్తున్నాడు. విశ్వంభరలో గ్రాఫిక్స్ హైలైట్ అయ్యేందుకే విఎఫ్ఎక్స్ వర్క్స్ కోసమే సినిమా లేట్ అవుతుందని మేకర్స్ చెప్తున్నారు. అయితే ఈ మాట దాదాపు జనవరి నుండి, అంటే ఆరేడు నెలల నుండి చెప్తున్నారన్నమాట. ఇప్పటికీ విశ్వంభర రిలీజ్ డేట్పై ఒక క్లారిటీ రాలేదు. అసలు విశ్వంభర రిలీజ్ చేస్తారా లేదా, కొంపదీసి ఈ ఇయర్ వదిలేసి నెక్స్ట్ ఇయర్ తెస్తారా అనే డౌట్ కూడా ఉంది. ఓ పక్క చిరంజీవి అనిల్ రావిపూడితో చేస్తున్న సినిమా వందే భారత్ ఎక్స్ప్రెస్ లాగా నాన్ స్టాప్ షూటింగ్ జరుగుతుంది. ట్వంటీ ట్వంటీ సిక్స్ సంక్రాంతికి ఆ సినిమా రిలీజ్ ఫిక్స్ చేశారు అనిల్. అయితే ఆయన దూకుడు చూస్తుంటే దసరాకి లేదా క్రిస్మస్ రిలీజ్ చేద్దామన్నా ఓకే అనేలా ఉన్నాడు. విశ్వంభర రిలీజ్పై ఈ డిస్కషన్ మెగా ఫ్యాన్స్ బ్యాడ్ సెంటిమెంట్గా భావిస్తున్నారు. ఇదివరకు చిరంజీవి సినిమాల రిలీజ్ విషయంలో ఇలా పోస్ట్ పోన్ జరిగిన ప్రతిసారి రిజల్ట్ డిసప్పాయింట్ చేసింది. ఇప్పుడు విశ్వంభర కూడా అదే పందాలో వెళ్తుందని మెగా ఫ్యాన్స్లో భయం పట్టుకుంది. విశ్వంభర సినిమా ఆగస్ట్ ఇరవై రెండు చిరంజీవి బర్త్డేకి రిలీజ్ చేస్తే బాగుంటుందని ఫ్యాన్స్ కోరుతున్నారు. బర్త్డే వీకెండ్ వస్తే మాత్రం రిలీజ్కి అంతకు మించిన మంచి డేట్ ఇంకోటి ఉండదు. ఇంతకీ డైరెక్టర్ వశిష్ఠ, మేకర్స్ విశ్వంభర రిలీజ్పై ఏమనుకుంటున్నారు? సినిమా రిలీజ్ ఎప్పుడు ఇస్తారంటూ మెగా ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. అంతేకాదు, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.